Praise the lord. స్నేహితులారా, చాలా సంవత్సరాల క్రిందట దేవుడు నాకు ఒక మంచి కుమారుని ఇచ్చాడు. ఇవ్వడం ఇచ్చాడు, కానీ పుట్టుకతోనే అస్వస్థత, మరి శ్వాస సంబంధమైన వ్యాధులు నా కుమారునికి ఉండి ఎప్పుడూ జ్వరము, నిమోనియా, ఏదో ఒక ప్రాబ్లంతో వాడు బాధపడేవాడు. ఇంకా తన బాధను చూడలేక, నేను బాధపడలేక నేను ప్రార్థన మొదలుపెట్టాను. దేవా, నాకు కుమారుడు వద్దు, నువ్వు తీసేసుకో, ఎందుకంటే ఇతని బాధను నేను చూడలేకపోతున్నా ప్రభువా, నేను కూడా ఇంత బాధ నేను అనుభవించలేను అని చెప్పేసి నేను ప్రార్థన అలా చేసేదాన్ని. మరి నా మొండి ప్రార్థనను దేవుడు విని కొంతవరకు కుమారుణ్ణి స్వస్థపరిచాడు. ఎదుగుతూ ఉన్నాడు. అలా అలా 10th class వరకు వచ్చాడు. చూడడానికి మంచి ఆరోగ్యవంతుడుగా, మంచి జ్ఞానవంతుడు. అలా ఎదుగుతున్న క్రమంలో మరి అప్పుడప్పుడు నా కుమారునికి బాగా జ్వరం వచ్చేది. ఆ జ్వరం వచ్చినప్పుడు తనకు అలా ట్యాబ్లెట్స్ వేసి పడుకోబెట్టి నేను ఏదైనా పని చేసుకున్న టైంలో నా కుమారుడు అలా నిద్రలో ఒక్కటేసారి వణికి నన్ను వెతికేది, అమ్మేది అమ్మేది అని వెతికి వెతికి భయపడుకుంటూ పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చి నా పైన ఇలా ఆనుకొని పడుకునేది. నాకు పనుంది నాన్న, కొంచెం అక్కడ పడుకో అని అంటే వినకపోయేది. నన్ను ఆనుకొని పడుకుంటేనే వానికి ధైర్యం. అవును దేవుని బిడ్డలారా, ఎవరైతే బలం ఉంటారో వాళ్ళకు ఆనుకొని మనం ఉండడము కోరుకుంటాం కదా. అవును. అయితే దేవుని బిడ్డలారా, ఇక్కడ నేను నా కుమారునికి ధైర్యం. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, వాడు ఎప్పుడు ఏ అనారోగ్య పరిస్థితి వచ్చినా వెంటనే నన్ను వెతికేది, ఎక్కడున్నావమ్మా అని చెప్పేసి ఇట్లా వణుక్కుంటూ పరిగెత్తి వచ్చేది నా దగ్గరికి. నా కుమారునికి నేను ధైర్యం. మరి దేవుని బిడ్డలారా, మన అనేకమైన సమస్యలలో ఇలా మనం పరిగెత్తుకుంటూ దేవుని దగ్గరికి వెళ్తున్నాము. ఇశ్రాయేలీయులను ఐగుప్తు రాజు ఎంతో బాధ పెట్టినప్పుడు వారు దేవుని సన్నిధిలో ఎంతో విలపించారు, ఏడ్చారు. వాక్యంలో ఏముంటుంది? వారి మూలుగులను దేవుడు విన్నాడు అని ఉంటుంది. అంటే ఈ మూలుగు అనేది ఎప్పుడు వస్తుందంటే దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసి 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 విసిగిపోయి ఇంకా నా వల్ల కాదు ప్రార్థన చేయడం అన్నప్పుడు మూలుగు అనేది వస్తుంది.
అంటే ఇశ్రాయేలీలు అంత విసిగిపోయినారు, కేవలం మూలిగిందంట. ఆ మూలుగడం వారి మూలుగులను దేవుడు విని మోషే ప్రవక్తను ఎన్నుకొని దేవుడు వారికి నాయకునిగా నిర్ణయించి మోషే ప్రవక్త ద్వారా వారిని బయటికి తీసుకురావడం జరుగుతుంది. అలా బయటికి తీసుకొచ్చిన తర్వాత కూడా ఇశ్రాయేలీలు దేవుణ్ణి కానీ మోషేని కానీ ఎంతో సతాయిస్తారు కదండి. మాకు ఆకలి అవుతుందంటారు, దాహం అవుతుందంటారు, మాంసం కావాలంటారు, ఇంకెన్నో ఎన్నో ఎన్నో విధాలుగా మరి విసిగించిన సందర్భాలు ఉన్నాయి దేవుణ్ణి. అయినా దేవుడు కృపగల దేవుడు కదా. మరి పగలు మేఘ స్తంభం ద్వారా, రాత్రి అగ్నిస్తంభం ద్వారా తను వాళ్ళతో ఉంటూ వాళ్ళను కనాను వరకు నడిపించాడు. దేవుని సన్నిధి అనేది మానవునికి ఎంతో అవసరం దేవుని బిడ్డలారా. మరి అలాంటి దేవుడు అప్పుడు ఇశ్రాయేలీల పట్ల కనికరం చూపి తన సన్నిధిని పగలు రాత్రి వారిని విడవకుండా నడిపించిన ఆ దేవుడు ఇప్పుడు కూడా ఉన్నాడు కదా. ఇప్పుడు కూడా మన ఇంట్లో ఉంటున్నాడు, మనతో ఉంటున్నాడు, నీ హృదయంలో ఉంటున్నాడు. దేవుని కదలికలను గమనించాలి దేవుని బిడ్డలారా. ఆయన మన ఇంట్లో తిరుగుతుంటాడు, అది మనం గమనించాలి. మరి దేవుని బిడ్డలారా, అప్పుడున్న ఆ దేవుడే, ఆ ప్రేమే ఇప్పుడు కూడా ఉంది. ఒక్కొక్కసారి నీవు ఏదైనా పొరపాటు మాట్లాడినప్పుడు కానీ, పొరపాటు ప్రవర్తనలో వెళ్ళినప్పుడు కానివ్వండి, ఏదైనా అనరాని మాటే కానీ, చేయరాని తప్పే కానీ, చేయబోతున్నప్పుడే కానీ, అలాంటి సందర్భాల్లో మరి నీ మనసులో వెంటనే ఒక తలంపు వస్తుంది, నీవు చేసేది తప్పు, నీవు నడిచే నడక తప్పు, నువ్వు మాట్లాడే మాట తప్పు, నువ్వు తీసుకునే నిర్ణయం తప్పు అని నీ మనసు నీకు చెప్తుంది కదా. ఆ చెప్పేది ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు బిడ్డ. మరి అలాంటి పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో ఉన్నాడు, నీ ఇంట్లో ఉన్నాడు.
ఎంత గొప్ప దేవుడు కదండి. అబ్రహాము మొదలుకొని ఆదాము అవ్వలను మొదలుకొని నీ మటుకు నా మటుకు దేవుడు మనలను విడవకుండా ఆయన సన్నిధిని నిత్యం మనకు తోడుగా ఉంచుతూ మనల్ని నడిపిస్తున్నాడు, మనల్ని ప్రేమిస్తున్నాడు. ప్రపంచాన్ని ఏలే రారాజు నీతో గడపడానికి, నీ బలహీనతల్ని క్షమించి నిన్ను ప్రేమించడానికి ప్రతి క్షణం ఆయన సన్నిధి నీతో ఉంటుంది. నా కుమారుడు ఏ కొంచెం తన హృదయంలో భయము అనేది వచ్చినా నా దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేది. అంటే నా కుమారునికి నేనుండడము బలం, అలాగే దేవుడు మనకుండడం మన బలం. అలాంటి దేవుడు తనకు తానుగా నీతో ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, నీతో ఉంటున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉందాం, ఇతరులను ధైర్యపరుద్దాం, దేవునికి మహిమకరంగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.